Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జున్నుని తీసుకుని అర్జున్ మిత్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అరవింద ఇంట్లో అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉంటే సంయుక్త మాత్రం తినకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ సంయుక్త, ఏమైందమ్మా, ఎందుకు తినకుండా అలా ఏదో ఆలోచిస్తున్నావని చెప్పి అరవింద అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సంయుక్త, నేను ఇండియాకి వచ్చిన దగ్గర నుండి ఇండియా ఫుడ్ ఎక్కడ కూడా నచ్చడం లేదంటీ. ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ అయితే ఒక దాంట్లో కారం తక్కువ అవుతుంది, అసలు ఎక్కడ కూడా టేస్ట్ ఉండడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కసారి ఈ ఫుడ్ని టేస్ట్ చూడమ్మా అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు సంయుక్త ఒక స్పూన్ని టేస్ట్ చేస్తుంది. ఇక దాంతో తను ఏం మాట్లాడకపోవడంతో అప్పుడు మనీషా, ఏంటి ఇండియన్ ఫుడ్ ముద్ద దిగనంటుందా అని చెప్పి అంటూ ఉంటే, కాదు, నా టేస్ట్ బడ్స్కి అసలైన రుచి ఎలా ఉంటుందో ఇప్పుడే తెలిసింది అని సంయుక్త అంటూ ఉంటుంది. ఇది ఎవరు చేశారా ఆంటీ అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటే ఇకప్పుడు అరవింద నేనే చేశానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. వావ్, చాలా బాగుంది ఆంటీ, ఇంతమంది పని వాళ్ళు ఉండగా మీరు ఫుడ్ ప్రిపేర్ చేశారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, అందరికీ చేయనమ్మా, నా అనుకున్న వాళ్ళకే చేస్తానని అరవింద అంటుంది. అయితే మీరు నన్ను సొంత మనిషి అనుకుంటున్నారా ఆంటీ అని చెప్పి సంయుక్త అడుగుతుంది. అవునమ్మా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు నాతో ఎలా ఉంటే బాగుంటుందని నేను కోరుకున్నాను, ఇప్పుడు అచ్చం మీరు నాతో అలాగే ఉన్నారు, కానీ నేనే అడ్డుగోడలు దాటి బయటికి రాలేకపోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఈ పాలకూర పప్పు వేసుకోమ్మా, చాలా బాగుంటుంది, ఇదంటే మా కోడలికి చాలా ఇష్టం అని చెప్పి అరవింద వడ్డిస్తూ ఉంటుంది. జయదేవ్ అరవిందతో, అరవింద, నీ కోడలుకున్న అభిరుచులు ఈ అమ్మాయి కూడా ఉండాలని లేదు కదా, ఆ అమ్మాయి నీ కోడలేమి అయిపోదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు అంకుల్ నన్ను మీ కోడలనే అనుకోండి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. మిత్ర మనీష ఇద్దరు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నిన్ను కోడలని పిలవాలా అని చెప్పి మనీష అంటూ ఉంటే, నన్ను కోడలని పిలవాల్సిన అవసరం లేదు, వాళ్ళ కోడలు లక్ష్మి పేరుతో పిలిస్తే చాలు అని చెప్పి సంయుక్త అనగానే అప్పుడు మిత్ర సంయుక్తని లక్ష్మి అని పిలుస్తాడు. మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీ భార్య పేరు లక్ష్మీనే కదా, అందుకే అలా అంటున్నానని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. మా కోడలికి కూడా పాలకూర పప్పు అంటే చాలా ఇష్టమమ్మా అంటూ అరవింద, చూసారా అండి, ఇద్దరి అభిరుచులు ఒకటే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనీషాకేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఇటువంటి టేస్ట్ ఎక్కడా చూడలేదంటే నిజంగా చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇకపై నీకు ప్రతిరోజు మా ఇంటి నుండే క్యారియర్ వస్తుందని చెప్పి అరవింద సంయుక్తతో అంటూ ఉంటుంది. మీకెందుకు లేండి ఆంటీ శ్రమ అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, ఒక పని చేయి, నువ్వు కూడా ఇక్కడే సెటిల్ అయిపో, అప్పుడు ప్రతిరోజు కూడా ఈ ఇంటి భోజనాన్ని చేయొచ్చని మనీషా అంటూ ఉంటుంది. That's a good idea Manisha అని చెప్పి, నిజంగా నువ్వు అన్నట్టుగా ఇక్కడే ఉంటే హ్యాపీగా మీతో ఉన్నట్టుగా ఉంటుంది, ఫుడ్ కూడా టేస్ట్ చేసినట్టుగా ఉంటుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు ఇక్కడ ఉంటానంటే మాకు అంతకంటే కావాల్సింది ఏముందమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. గుడ్డులో ఉన్న కోడి పిల్లకు కన్ను ఎక్కడుందో కాలెక్కడుందో తెలియదు అన్నట్టుగా అసలు ఈ అమ్మాయికి వరసలు సరిగ్గా తెలుసా? ప్రతిసారి మీ కోడలు అనుకోమంటుంది, ఇక్కడే ఉండిపోతానంటుంది ఏంటి అని చెప్పి దేవి అని మెల్లిగా మనీష చెవిలో గుసగుసలాడుతూ ఉంటుంది. జాను సంయుక్తతో, మేడం మీరు ఇక్కడ ఉండే ముందు ఒకసారి నాన్నగారిని కూడా అభిప్రాయం అడిగితే బాగుంటుందని చెప్పి అంటూ ఉంటే, that's a good idea Janu, ఇలా జాబ్లో జాయిన్ అయిపోయావో లేదో సరైన సలహాలు ఇస్తున్నావు అని చెప్పి, ముందు నువ్వు నన్ను మేడం అని పిలవడం మానేసే అక్క అని పిలువు అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, సరే అక్క అని చెప్పి జాను అంటుంది. ఇక ఇప్పుడే నాన్నగారికి ఫోన్ చేస్తాను అని చెప్పి సంయుక్త JMR గారికి ఫోన్ చేస్తుంది. ఇక JMR గారు వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటారు. డాడ్, నేను ఎక్కడున్నానో తెలుసా? Lucky group of industries owner అయిన మిత్ర గారి ఇంట్లో ఉన్నాను. ఈవిడ మిత్ర గారి అమ్మగారు అరవింద మాలిని గారు అని చెప్పి అలా అందరినీ కూడా సంయుక్త JMR గారికి వీడియో కాల్లో పరిచయం చేస్తూ ఉంటుంది. ఒక చిన్న చిక్కొచ్చి పడింది డాడ్. ఇక్కడ నాతో పాటు మనీషాని అమెరికాలో కలిసి చదువుకున్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తమతో పాటే ఉండిపోమ్మని చెప్పి ఒకటే గొడవ. నాకు ఏ డిసిజన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, కాస్త చెబుతారా అని చెప్పి ఇంకా అలా సంయుక్త అడుగుతూ ఉంటే, హ్యాపీగా ఉండిపోమ్మా, నువ్వు అనుకున్నది కూడా జరుగుతుంది అని చెప్పి JMR గారు అంటూ ఉంటారు. మనీషకి అనుమానం వస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి మా అమ్మాయికి అందరితో కలిసి ఉండాలనేది కోరిక, అమెరికాలో ఆ కోరిక తీరలేదు అని చెప్పి JMR గారు అరవిందతో అంటూ ఉంటారు. అలాగే తనకు ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇప్పటి వరకు ఎక్కడ టేస్ట్ చేసినా కూడా తనకు ఏ ఫుడ్ కూడా నచ్చలేదట. మొట్టమొదటిసారి మీ ఇంటి ఫుడ్ తనకు నచ్చింది, అందుకే నేను కూడా తనని అక్కడే ఉండిపోమంటున్నాను అని చెప్పి JMR గారు అంటూ ఉంటే, సంయుక్త మాతో ఉంటానంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సంయుక్తతో JMR గారు, అమ్మ సంయుక్త, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావో అంతా నేను చెప్పిందంతా కూడా గుర్తుంది కదా, నువ్వు నీ జీవితంలో కోల్పోయిన వాళ్ళని తిరిగి పొందాలి, ఎత్తుపల్లాలన్నీ దాటుకుంటూ నువ్వు అనుకున్నది సాధించాలని చెప్పి JMR గారు అంటూ ఉంటే, అందుకే కదా డాడ్ నేను ఇక్కడికి వచ్చిందని చెప్పి సంయుక్త, అదే డాడ్ ఇండియాకు వచ్చింది అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఓకే డాడ్ బాయ్ అని చెప్పి కళ సంయుక్త ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత అర్జున్ జున్నుని తీసుకొని మిత్ర ఇంటికి వస్తాడు. జున్ను మీ ఇల్లు వచ్చింది దిగు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు జున్ను, అదేంటి బాబా ఇది మా ఇల్లు ఎలా అవుతుంది, లక్కీ వాళ్ళ ఇల్లు కదా అని చెప్పి అంటూ ఉంటే, లక్కీని నువ్వు సిస్టర్ లాగా చూస్తున్నావు కదా అందుకే అలా అన్నానులే అని చెప్పి అర్జున్ మనసులో దేవుడికి ఏ గూటికి ఎవరిని ఎప్పుడు చేర్చాలో బాగా తెలుసు, అందుకే ముందుగా మీ అమ్మను ఈ గూటికి చేర్చాడు, రేపో మాపో నిన్ను కూడా ఈ గూటికి చేరుస్తాడు అని చెప్పి అర్జున్ అనుకుంటూ ఉంటాడు. లక్కీ నా సొంత సిస్టర్ ఏమీ కాదు కదా, ఈ ఇల్లు నా సొంత ఇల్లు ఏమీ కాదు కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అర్జున్ అవన్నీ నీకు తర్వాత అర్థమవుతాలే జున్ను అని చెప్పి ఇక అలా జున్నుని తీసుకుని మిత్ర ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్లే ముందు జున్ను అర్జున్తో, బాబా మిత్ర అంకుల్కి నీకు అస్సలు పడదు కదా, మరి తనని కలవడానికి నువ్వెందుకు వచ్చావని అంటూ ఉంటే, నేను వచ్చింది మిత్రని కలవడానికి కాదు, నిన్న ఫంక్షన్లో ఒక ఆంటీని చూశాం కదా, ఆ ఆంటీ ఇక్కడే ఉంది, ఆ ఆంటీని కలవడానికి వచ్చానని అర్జున్ అంటాడు. తను అచ్చం అమ్మలాగా ఉంది కానీ అమ్మ కాదు, గుర్తుంది కదా, అందరి ముందు నువ్వు తనని అమ్మ అని పిలవద్దని అర్జున్ అంటాడు. గుర్తుంది బాబా, తను అమ్మ కాదని తేలిపోయింది కదా, మరి అలాంటప్పుడు అమ్మ అని ఎందుకు పిలుస్తాను, నేను చిన్నపిల్లవాడినే కానీ ఏమీ తెలియని వాడిని కాదు అని చెప్పి ఇక అలా జున్ను అర్జున్ ఇద్దరు కూడా మిత్ర ఇంట్లోకి వస్తారు. అప్పుడు అరవింద అర్జున్తో, నమస్కారం అర్జున్, ఎలా ఉన్నావని చెప్పి, నాకు చాలా ఆనందంగా ఉంది, మిత్రకి నీకు ఎంత వ్యాపారంలో పోటీ ఉన్నా అవన్నీ మనసులో పెట్టుకోకుండా నువ్వు ఇంటికి వచ్చావని చెప్పి అంటూ ఉంటే, నేను మిత్ర ఇద్దరం వ్యాపారంలోనే ప్రత్యర్థులం ఆంటీ అని చెప్పి అర్జున్ అంటాడు. నువ్వు అనుకున్నట్టే మిత్ర కూడా అనుకుంటే ఎంత బాగుంటుందో అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మిత్ర వైపు నుండి మిత్ర కూడా కరెక్టే ఆంటీ, యుద్ధంలోకి దిగిన తర్వాత కత్తి దుయ్యకుండా టైంపాస్ చేస్తూ కూర్చోకూడదు కదా అని చెప్పి అర్జున్ అంటాడు. ఇక ఇంతలో మిత్ర అక్కడికి వచ్చి, ఏంటి అర్జున్ ఏదో కత్తి టైంపాస్ అంటున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు మిత్ర, వ్యాపారంలో ప్రత్యర్థులుగా ఉండాలంటే సమబుజ్జి అయి ఉండాలి, ఆ విషయమే చెబుతున్నాను అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో సంయుక్త అక్కడికి వస్తుంది. హాయ్ అర్జున్ గారు అని చెప్పి అంటూ ఉంటే, హాయ్ సంయుక్త గారు, మీ అపాయింట్మెంట్ నాకు కావాలని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. షూర్, ఆ వివరాలన్నీ జాను చూసుకుంటుంది అని చెప్పి సంయుక్త అంటుంది. సరే నేను ఇక బయలుదేరుతాను అంటూ అంకుల్ నన్ను బ్లెస్ చేయండి అంటూ అర్జున్ జయదేవ్ కాళ్ళకు నమస్కారం చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మిత్ర మనసులో, ఈ అర్జున్ గాడు అపాయింట్మెంట్ తీసుకుని ప్రాజెక్ట్ కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నాడు అనుకుంటా అని చెప్పి సంయుక్త గారు నాకు కూడా మీ అపాయింట్మెంట్ కావాలని చెప్పి మిత్ర అంటాడు. జాను చూసుకుంటుంది అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది.
జున్ను మిత్రతో అంకుల్ లక్కీ ఎక్కడుంది అని చెప్పి అడుగుతుంటే, రే నిజంగానే లక్కీ ఎక్కడుందో తెలుసుకోవాలని అడిగావా, లేదంటే నా టెంపర్ పెంచడానికి అడిగావా అని మిత్ర అంటాడు. ఇక అప్పుడు జున్ను, మీకు టెంపర్ నేను పెంచడం ఎందుకు, మీకు టెంపర్ ఎప్పుడు కూడా ఉంటుంది కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. వీడొకడు నాకు కంట్లో నలకలాగా తయారయ్యాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అరవింద, ఎందుకు మిత్ర చిన్నపిల్లలతో నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ ఇద్దరిని ఇలా చూస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక జున్ను లక్కీ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అమ్మ కూడా ఇక్కడే ఉంది చూసావా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఆవిడ మా అమ్మ కాదని చెప్పి జున్ను అంటాడు. లేదు, నాకైతే తను మీ అమ్మ అనే నమ్మకం, కావాలంటే ఒక చిన్న టెస్ట్ చేసి చూద్దామని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జున్ను, వద్దు లక్కీ, ఎందుకు ఈ టెస్ట్లన్నీ అని చెప్పి అంటూ ఉంటే అయినా వినకుండా, లేదు జున్ను, తను మీ అమ్మ అని నేను ప్రూవ్ చేస్తాను, ఒక చిన్న టెస్ట్ అంతే అని చెప్పి ఇక అలా బలవంతం చేస్తూ ఉంటుంది. మరోవైపు మనీష ఒక దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు దేవి అని, నీకేమైనా పిచ్చి పట్టిందా మనీష, ఎందుకు సంయుక్తకి లేనిపోని ఐడియాలన్నీ ఇస్తావు, ఇక్కడే ఉండిపో అని చెప్పడం వల్ల ఇప్పుడు నీ వల్ల ఆ సంయుక్తతో పాటు జాను కూడా ఇక్కడే ఉండిపోతుంది. ఆ జాను మొహం చూస్తేనే నాకు చిరాకేస్తుంది, అటువంటిది ఇకపై రోజు దాన్ని మొహం చూడాలని చెప్పి ఇక అలా దేవి అని మనీష మీద మండిపడుతూ ఉంటుంది.